హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel it's Prami's home and kitchen. నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ముందుగా అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా చాలా బిజీ బిజీగా ఉంటారు ఈ త్రీ డేస్ కూడా. ఊర్లు వెళ్ళే వాళ్ళు ఊర్లు వెళ్తూ ఉంటారు. అండ్ ఇక్కడ జరుపుకునే వాళ్ళైతే ఫుల్ షాపింగ్స్తో అన్నీ బిజీగా ఉంటుంది కదా, ఇల్లంతా వంటలతో హడావిడిగా ఉంటుంది, చుట్టాలతో. సో మాకంత హడావిడి లేదులేండి, మేము ఇంకా మా అత్తగారు చేస్తారనమాట పండుగ. అండ్ మేమైతే ఇంట్లోనే ఉన్నాము, ఎక్కడికి వెళ్ళలేదు ఇయర్. అండ్ నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా ఇంట్లోనే స్పెండ్ చేస్తున్నాను. పిల్లలు మా హస్బెండ్ అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారనమాట. అండ్ ఈరోజు నేను చేసుకున్న ఒక చిన్న క్లీనింగ్ మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఇదైతే వ్లాగ్ షూట్ చేసి చాలా రోజులు అయ్యింది, బట్ ఎడిట్ చేయలేదన్నమాట. ఇది నా బెడ్రూమ్లో ఉంటుందండి కబర్డ్. సో నా బెడ్రూమ్లో నాకు కావాల్సినవన్నీ కూడా ఐటమ్స్ ఇలా నేను ఒక క్యాబిన్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. సో నా bangles and each and everything నాకు ఇక్కడే ఉంటాయన్నమాట. సో వెతుక్కోకుండా నేను ఇంకా ఇక్కడ ఒక్క దగ్గరికి వస్తే నేను నీట్గా రెడీ అయిపోవచ్చు. సో చాలా రోజుల నుంచి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను నా దగ్గర ఉన్న బ్యాంగిల్ కలెక్షన్ అది కూడా. సో నా దగ్గర ఉన్నది అంతా గ్రేట్ కలెక్షన్, న్యూ కలెక్షన్ కాదు, బట్ నా దగ్గర ఉన్నవి మీతో షేర్ చేస్తున్నాను. అండ్ అందరూ కూడా ఇవాళ వ్లాగ్ చూసి సపోర్ట్ చేయండి. చాలా రోజుల నుంచి వ్లాగ్స్ అయితే పెట్టట్లేదు, ఒంట్లో బాగుండలేదని, బట్ ఈ వ్లాగ్ చాలా బాగుంటుంది. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. అండ్ లేడీస్కి అందరికీ కూడా చాలా ఇష్టమైన వ్లాగ్స్ అనమాట. మనకి ఎవరికి ఇష్టం ఉండదండి బ్యాంగిల్స్ అంటే చెప్పండి.
నాకేంటంటే బ్యాంగిల్స్ చాలా ఇష్టం అనమాట. అయితే పెద్దగా ఏమీ ఉండవు కానీ బట్ నా దగ్గర ఉన్నవన్నీ మీతో షేర్ చేస్తాను ఈరోజు. సో ఫస్ట్ అయితే ఇది. అండ్ ఇదైతే నేను సిఎంఆర్లో తీసుకున్నానండి. ఇప్పుడు కాదు, లేటెస్ట్ కాదు, ఇది తీసుకొని కూడా ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అయిపోతుంది అనమాట ఈ బ్యాంగిల్ బాక్స్. సో ఫస్ట్ అయితే ఈ బాక్స్తో ఓపెన్ చేస్తాను. అండ్ ఈ బాక్స్లో నేను మొత్తం గాజు గాజులు అన్నీ పెట్టుకుంటాను అనమాట. పెట్టి గాజులు అంటాం కదా, గాజు గాజులు. సో ఇవన్నీ కూడా గాజు గాజులు అనమాట. ఎవ్రీ కలర్ కూడా మనకి ఉంటాయి. వైలెట్ కలర్ అండ్ దీనికి మనకి మంచి గోల్డ్ కలర్ బ్యాంగిల్స్తో వచ్చాయన్నమాట. అప్పట్లోనే ఇలాగా సైడ్ బ్యాంగిల్స్ అండ్ మిక్సింగ్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. మనకి గోల్డ్ బ్యాంగిల్స్ ఇలా దొరుకుతాయి. సో ఈ గోల్డ్ బ్యాంగిల్స్ మన దగ్గర ఉంటే దేంట్లోనే సరే మనం మిక్స్ చేసుకోవచ్చు, ఏ శారీ మీదకైనా మిక్స్ చేసుకోవచ్చు మనం. బ్యాంగిల్స్ అయితే మా చెల్లి ఎంగేజ్మెంట్కి తీసుకున్నాను, వైలెట్ కలర్ అండ్ దీంట్లోనే సేమ్ మనకి గ్రీన్ కలర్ కూడా తీసుకున్నాను. ఇవి కూడా అప్పట్లో డజన్ డజన్ తీసుకున్నాను, బట్ ఇప్పుడైతే ఇన్ని మిగిలాయి అనమాట. ఈ రెండు తీసుకొని ఇప్పటికీ టెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోతుంది. నేను పంజాబ్లో తీసుకున్నాను, పఠాన్కోట్లో. అండ్ తర్వాత ఈ బ్యాంగిల్స్ కూడా నేను అక్కడే పంజాబ్లో తీసుకున్నాను. అండ్ ఇవి కూడా అంతే, ఇవి కూడా పంజాబ్లో తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అయితే అయిపోతుంది. అండ్ సేమ్ ఇవి కూడా అంతే, ఇవి కూడా అక్కడే తీసుకున్నాను, సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అవుతుంది. అండ్ ఇవైతే మా మరిది మ్యారేజ్కి ఇచ్చారనమాట. సో ఈ బ్యాంగిల్స్ కూడా వచ్చి నా దగ్గర ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా, వాళ్ళ మ్యారేజ్ ఎప్పుడైందో అప్పటివి. అండ్ ఇవైతే నేను సిఎంఆర్లో తీసుకున్నాను, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ పొంగల్కి తీసుకున్నాను అనమాట. మంచిగా ఉంటాయి ఇవి రెడ్. అండ్ ఇవి కూడా అంతే, మా సిస్టర్ మ్యారేజ్ తీసుకున్నవే. అండ్ ఇవి పఠాన్కోట్లోనే తీసుకున్నాను. ఇవి కూడా సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అయిపోయింది. అండ్ సేమ్ ఇవి కూడా అంతే, హిమాచల్లో తీసుకున్నాను. ఇవి కూడా అంతే. అండ్ ఇవి మా ఇంట్లో దిగినప్పుడు మా మా అమ్మ వాళ్ళు పంపించిన బ్యాంగిల్స్ అనమాట ఇవి. సో అప్పటి నుంచి కూడా ఇంక వేసుకోలేదు, ఇవి కూడా అలానే ఉన్నాయి. ఈ వన్ డజన్ ఇవి కూడా త్రీ ఇయర్స్ అయిపోతుంది. అండ్ ఇవి కూడా అంతేనండి, ఈ బ్యాంగిల్స్తో పాటు తీసుకున్న బ్యాంగిల్సే ఇవన్నీ కూడా, అప్పట్లో తీసుకున్న బ్యాంగిల్సే ఈ డిజైన్ అంతా కూడా. అండ్ ఇవి ఒక సంక్రాంతి తీసుకున్నాను వైట్న, ఇవి కూడా తీసుకుని ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అయితే అయిపోతుంది అనమాట. సో దీంట్లో అయితే ఇన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒక బాక్స్, సెకండ్ బాక్స్. అండ్ ఈ బాక్స్లో అయితే ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా గాజు గాజులు కాదు, కొన్ని కొన్ని గాజు గాజులు ఉన్నాయి, కొన్ని కొన్ని అన్నీ కూడా లక్క గాజులు అంటారు కదా, లక్క గాజులు అంటే ప్లాస్టిక్ అలాగ ఉన్నాయన్నమాట. ఈ రీసెంట్గా తీసుకున్న బ్యాంగిల్స్ అండి, ఇవి భోపాల్లో తీసుకున్నాను, ఎయిట్ టు నైన్ మంత్స్ అవుతుంది. అండ్ ఈ బ్యాంగిల్స్ నేను హిమాచల్లో తీసుకున్నాను, ఇవి కూడా తీసుకుని ఎయిట్ ఇయర్స్ నియర్లీ అవుతుంది. అండ్ ఇవి ఎంపీలో తీసుకున్నానండి, ఇవి తీసుకొని టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. అండ్ ఇవి అయితే కేదార్నాథ్లో తీసుకున్నాను, కేదార్నాథ్లో తీసుకున్నాను ఇవి కూడా బ్యాంగిల్స్. ఇవి కూడా తీసుకుని వన్ ఇయర్ అవుతుంది. అండ్ ఈ బ్యాంగిల్స్ నేను తీసుకున్నాను ఎక్కడ అంటే ఐడియా రావట్లేదు, పిఠాపురం, పిఠాపురంలో తీసుకున్నానండి. ఇది మన సౌత్లో తీసుకున్నాను, అక్కడ అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. అండ్ ఇవి ఇవి అన్నీ కూడా భోపాల్లో తీసుకున్న బ్యాంగిల్సే. అండ్ ఇవి హిమాచల్లో తీసుకున్నానండి ఈ బ్యాంగిల్స్. ఆ తర్వాత ఇవి తిరుపతిలో తీసుకున్నాను, ఈ ఫోర్ బ్యాంగిల్స్ తిరుపతిలో తీసుకున్నాను. అండ్ ఇవి ఇక్కడ లోకల్లో తీసుకున్నాను, మన ఇంటి దగ్గర అంటే వైజాగ్లో తీసుకున్నాను. అండ్ ఇవి కూడా అగైన్ వైజాగ్లో తీసుకున్నాను, తీసుకొని అప్పటికి సెవెన్ ఇయర్స్ అయిపోతుంది ఇవి తీసుకొని, ఇవి తీసుకుని ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. అండ్ ఇవి అయితే నేను మీషోలో బుక్ చేసుకున్నాను అనమాట. ఇవి కూడా తీసుకొని సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అయిపోతుంది. అండ్ ఇవి రీసెంట్గా తీసుకున్నాను, లాస్ట్ ఇయర్ తీసుకున్నాను నేను. రీసెంట్ అంటే లాస్ట్ ఇయర్ తీసుకున్న తాజ్మహల్ దగ్గర. అండ్ ఇవి కూడా సేమ్ పఠాన్కోట్లో తీసుకున్నానండి, సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అయిపోతుంది. అండ్ ఇవి సిఎంఆర్లో తీసుకున్నాను, ఇవి కూడా ఫోర్ ఇయర్స్ అవుతుంది. అండ్ ఇవి హిమాచల్లో తీసుకున్నాను, నైనామాతలో తీసుకున్నాను అనమాట. హిమాచల్ కూడా కాదు, నైనామాత దగ్గర తీసుకున్నాను. ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్, ఒక బ్యాంగిల్ ఎక్కడ ఉంది. అండ్ ఇవి కూడా ఉద్యానంలో తీసుకున్నాను, ఈ టూ కూడా ఇవి ఓంకారేశ్వర్ అండ్ ఉద్యానంలో తీసుకున్నాను. అండ్ ఇవి తీసుకున్నాను, ఎక్కడో తీసుకున్నాను హిమాచల్లో, ఎక్కడో ఐడియా లేదు.
అక్కడ తీసుకున్న, హిమాచల్ కాదు చండీగఢ్లో తీసుకున్నానండి. అండ్ ఇవి కూడా పఠాన్కోట్లో తీసుకున్నాను. అండ్ ఇవి రాజస్థాన్ నుంచి లక్క గాజులు అనమాట, లక్క బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, four hundred and fifty rupees something అండి బ్యాంగిల్స్ రెండు కూడా. ఇవి లక్క బ్యాంగిల్స్ అనమాట, అక్కడ మంచి ఫేమస్ అనమాట రాజస్థాన్లో. ఈ టూ బ్యాంగిల్స్ అయితే తెప్పించుకున్నాను. సో ఈ బాక్స్లో ఇలా ఉంటాయన్నమాట. అంత పార్టీ వేర్ కలెక్షన్, అంటే మనం సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ వేసుకోవడానికి ఉంటాయన్నమాట. సో ఇదొక box. And again third box. Third బాక్స్లో ఏంటంటే అన్నీ మిక్సింగ్ ఉన్నాయన్నమాట. బట్ బయటికి వేసుకుని వెళ్ళవలసిన బ్యాంగిల్సే. ఇదిగోండి అన్నీ కూడా ఇలా మిక్సింగ్ అనమాట. అంటే నాకు అక్కడ స్పేస్ సరిపోక దీంట్లో పెట్టుకున్న బ్యాంగిల్స్ అన్నీ కూడా. ఇవి కూడా మనం బయటికి వేసుకొని వెళ్ళొచ్చు మొత్తం అన్నీ కూడా సెట్స్ చూస్తారు కదా, అక్కడ ఒక బ్యాంగిల్ దాంట్లో లెఫ్ట్ అయింది. సో ఇవన్నీ కూడా ఇలా ఉంటాయి అన్నమాట. దీంట్లో కూడా సెట్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా బ్యాంగిల్సే. అన్నీ కూడా ఇవి కూడా బయటకు వేసుకుని వెళ్ళవలసినవి, బట్ నా దగ్గర స్పేస్ లేక అన్నీ ఇలా పెట్టుకున్నాను అనమాట. సో ఈ ఆర్గనైజ్ చేసుకోవడానికి నా దగ్గర ఇంకా స్పేస్ లేక ఇలా బాక్సెస్ అయితే యూజ్ చేస్తాను. సో ఇదొక బాక్స్. అండ్ ఇవి కూడా అన్ని గాజు గాజులేనండి. ఇవన్నీ కూడా ఎంపీలో తీసుకున్నాను అనమాట, మధ్యప్రదేశ్లో తీసుకున్నాను. అక్కడ చాలా చీప్ అనమాట ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా, థర్టీ రూపీస్ పర్ డజన్ అనమాట ఇవన్నీ కూడా. ఇవి లాస్ట్ ఇయర్ బర్త్డేకి తీసుకున్నాను. బ్లాక్, ఆరెంజ్. సో ఇవన్నీ కూడా గాజు గాజులే, అప్పుడప్పుడు తీసుకున్నవి పఠాన్కోట్లో, పంజాబ్లో. అండ్ ఇవి అయితే నా మ్యారేజ్ బ్యాంగిల్స్ ఇవి. ఆ తర్వాత ఇంకన్నీ ఇలా సెట్ బ్యాంగిల్స్. అండ్ ఈ బ్యాంగిల్స్ అయితే నాకు ఒకరు గిఫ్ట్ చేశారనమాట పఠాన్కోట్లో అవి. అండ్ అన్నీ కూడా ఇవన్నీ కూడా స్టోన్ ఐటమ్ బ్యాంగిల్స్ అనమాట మొత్తం అన్నీ కూడా. సో ఈ బాక్స్లో అయితే ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇంకా బాక్సెస్లో అన్నీ ప్లెయిన్ కలర్ బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో చూసారు కదా, ఇవన్నీ కూడా వెల్వెట్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. ఇలాగా బాక్సెస్లో నాకు ఎక్కడ ఎలాగ బాక్స్ కన్వీనియంట్గా ఉంటుందో అలా పెట్టుకుంటా అనమాట, పాడవకుండా. అండ్ ఇవన్నీ కూడా ఇంకంతే వెల్వెట్ బ్యాంగిల్స్, ప్లెయిన్ బ్యాంగిల్స్ అనమాట. అన్ని శారీస్ మీదకి వేసుకోవచ్చు, డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు. నాకు చాలా ఇష్టం అనమాట వెల్వెట్ బ్యాంగిల్స్. సో ఇవన్నీ కూడా ఇలాగా, ఇవన్నీ కూడా అక్కడ మనకి శ్రావణ మాసానికి పండగలకి తీసుకున్న బ్యాంగిల్స్. ఇవన్నీ కూడా నేను మధ్యప్రదేశ్లో తీసుకున్నాను. ఇవైతే ఇంకా ఉన్నాయి, ఒక ఫోర్ ఫైవ్ సెట్స్ ఉన్నాయి, కిందన కూడా ఉన్నాయి. అండ్ నాకు ఏది కనిపిస్తే దాంట్లో పెట్టుకుంటా అనమాట బ్యాంగిల్స్ అన్నీ కూడా. అండ్ అగైన్ ఇవి కూడా అన్నీ గాజు గాజులే మొత్తం. సో ఇలా ప్యాక్ చేసి పెట్టుకుంటా అనమాట మొత్తం అన్నీ కూడా.
ఇవన్నీ చాలా ఇయర్స్ నుంచి కూడా దాచుకున్న బ్యాంగిల్స్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇప్పుడు అట్ లాస్ట్ నా మ్యారేజ్ బ్యాంగిల్స్ కూడా మీతో షేర్ చేస్తాను. ఇది ఎంగేజ్మెంట్కి మా అత్తగారు వాళ్ళు ఇచ్చారనమాట ఈ బాక్స్. సో అప్పటి నుంచి కూడా ఇది ఇలానే పెట్టుకున్నాను. అయితే ఎప్పుడూ యూజ్ చేయను కానీ, అంటే ఇది ఎక్కడికి వెళ్ళినా తీసుకొని వెళ్ళలేదు, యూజ్ ఏం చేయను. బట్ పెళ్లి బ్యాంగిల్స్ అన్నీ కూడా దీంట్లో గుర్తుకైతే పెట్టుకున్నాను. సో నా ఎంగేజ్మెంట్ బ్యాంగిల్స్ చూపిస్తాను. దీంట్లో మ్యారేజ్వి, ఎంగేజ్మెంట్వి అన్నీ కూడా కలిపి పెట్టుకున్నాను అనమాట. ఎంగేజ్మెంట్కి ఇలా వేసుకున్నానండి. ఈ త్రీ కలర్స్ కూడా మిక్సింగ్లో వేసుకున్నాను అనమాట నా ఎంగేజ్మెంట్కి. అండ్ మ్యారేజ్ బ్యాంగిల్స్ అయితే వైట్ అండ్ రెడ్ వేస్తారు కదా, సో వైట్ అండ్ రెడ్ అనమాట. చాలా ఉన్నాయి, ఇదిగోండి అన్నీ అప్పుడు గుర్తు కదా అనేసి ఇలా దాచుకున్నా అనమాట మొత్తం బ్యాంగిల్స్ అన్నీ కూడా. సో ఇవన్నీ కూడా ఇంకంతే engagement bangles and marriage bangles అనమాట. అప్పటివి ఇప్పటికి ఎయిటీన్ ఇయర్స్ అవుతున్నాయి అనమాట ఈ మ్యారేజ్ బ్యాంగిల్స్కి. బట్ గుర్తుగా ఉంచుకోవాలి కదా అని చెప్పి అలా గుర్తుగా పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇవి ఇలాగా వైట్ అండ్ రెడ్ నా మ్యారేజ్కి వేసిందనమాట. చూపిస్తా ఎలా వేసుకున్నాను. ఇలా అయితే నా మ్యారేజ్కి వేసుకున్నానండి బ్యాంగిల్స్. అయితే ఇవి ఇవి తక్కువ కానీ అప్పుడైతే ఒక టూ టూ డజన్స్ వేసుకున్నాను అనమాట. ఇలా పేరప్ చేస్తాను నా మ్యారేజ్కి. అప్పట్లోనే ఈ సైడ్ బ్యాంగిల్స్ వేసుకున్నాను అనమాట. ఎంగేజ్మెంట్కి అయితే ఇలా వేసుకున్నాను. ఇవి ఈ త్రీ ఫోర్ కలర్స్ మిక్సింగ్ అనమాట. మా అత్తగారు వాళ్ళు తెచ్చినవి, నేను బిఫోర్ నుంచి వేసుకున్నవి కలిపి ఇలా మిక్సింగ్ ఉండేవి అనమాట. బట్ నా మ్యారేజ్కి మాత్రం ఈ టూ కలరే వేర్ చేస్తాను. మొత్తం ఆల్ ఓవర్ హ్యాండ్కి ఇలానే ఉంటాయి, టూ టూ డజన్స్ ఉంటాయి అనమాట. సో ఇలాగా ఇంకా దీంట్లో అన్నీ ఉన్నాయన్నమాట. అంటే మీకు కొన్ని బ్యాంగిల్స్ తీసి చూపించాను. మొత్తం అన్ని మ్యారేజ్వి ఎంగేజ్మెంట్వి కలిపి బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. సో ఈ బాక్స్ ఇంకా నేను ఎక్కువ యూజ్ చేయను అనమాట. ఇవి అలాగా నా మెమొరీ కింద ఉంచుకుంటా. అండ్ ఈ పిన్స్ ఇవన్నీ కూడా, ఈ సేఫ్టీ పిన్స్ అన్నీ కూడా అప్పటివే వాళ్ళు తెచ్చినవి అనమాట. అంటే దీంట్లో ఇంకోటి చూపిస్తాను మీకు.
ఈ హెయిర్ బ్యాండ్ కూడా ఈ బాక్స్లో తెచ్చారనమాట మా అత్తగారు వాళ్ళు. సో ఇప్పుడు కొంచెం యూజ్ చేయలేదు, మెమొరీ కింద ఉంచుకున్నా. అండ్ అప్పట్లో మా మ్యారేజ్ అయ్యే టైంలోని ఇలాగా ఈ బాక్స్లో, అప్పట్లో కాదు ఇప్పట్లో కూడా ఇస్తున్నారు అందరూ కూడా. ఇది పర్ఫ్యూమ్ అనమాట. సో అప్పుడు తెచ్చిన పర్ఫ్యూమ్. సో ఇది ఎప్పుడు యూజ్ చేయను, ఇది అలానే ఉంది. హ్యాంకీ పెర్ఫ్యూమ్ ఇది కూడా అలాగే ఉంది. కొన్ని కొన్ని ఉంచుకున్నా మొత్తం అన్నీ కూడా అలాంటివి. సో ఈ హెయిర్ బ్యాండ్ ఒకటి, అలా ఈ క్లిప్స్ ఒకటి, అండ్ పిన్స్ కూడా ఉన్నాయి లోపల పిన్స్. ఇవన్నీ కూడా ఈ బాక్స్లో ఉంచుకున్నా. అండ్ దీనికి లాక్ కూడా ఇచ్చారు చూడండి, లాక్ అనమాట. సో ఇది ఇది నా ఎంగేజ్మెంట్కి ఇచ్చిన బాక్స్ అనమాట మా అత్తగారు వాళ్ళు. సో ఈ బాక్స్ సంగతి పక్కన పెడితే ఇక బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి బ్యాంగిల్స్ చూపిస్తా. బ్యాంగిల్స్ కాదు, మొత్తం స్టిక్కర్ ప్యాకెట్స్, ఇంకా వడ్డారం, ఇక మనకి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అవి ఉంటాయి కదా డెకరేషన్కి, ఆ ఫ్లవర్స్ పెట్టుకోవడానికి అన్నీ, అండ్ సాక్సెస్ ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవన్నీ కూడా దీంట్లో పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుంటే నాకు తొందరగా కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఇది ఒక బాక్స్ ఇలాగా. అండ్ తర్వాత దీంట్లో అన్ని నెయిల్ పెయింట్స్. ఈ బాక్స్లో ఇన్ని ఉన్నాయి కదా, ఇంతకంటే ఇంకెక్కువ కిందన ఉన్నాయి అన్నమాట. సో నెయిల్ పెయింట్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళి ఏదైనా కొత్తగా కనిపించిందంటే తెచ్చుకుంటాను. సో చూడండి, yellow colour, white colour, white colour, sorry ఇది transparent colour, transparent colour, green colour, brown colour, again radium green colour, blue colour, again yellow, again brown, glossy sparkle అనమాట ఇది. ఇదొకటి. సో ఇంకా కిందనున్నాయి నేను వాడే నెయిల్ పెయింట్స్ చూసారు కదా, grey colour, black colour and brown colour. నాకు నెయిల్ పెయింట్స్ అంటే చాలా ఇష్టం. సో ఇవన్నీ దీంట్లో ఉంటాయి. అండ్ మళ్ళీ అగైన్ ఇవన్నీ కూడా డైలీ యూజ్ బ్యాంగిల్స్ అనమాట. గాజు గాజులు ఎప్పుడైనా వేసుకోవాలి అనిపించిందంటే ఇందులో ఉంటాయి గాజు గాజులు అండ్ మెటల్ బ్యాంగిల్స్. అండ్ ఇంకో విషయం చూపిస్తా, నా మ్యారేజ్కి బిఫోర్ ముందు బ్యాంగిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. సో అవి కూడా షేర్ చేస్తా. చూసారా, మ్యారేజ్కి ముందు మనం ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకుంటాం కదా, మెటల్ బ్యాంగిల్స్. సో అవన్నమాట. చాలా ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయో తెలియదు, బట్ చాలా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. బిఫోర్ మ్యారేజ్ కూడా నా నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ ఉన్నాయి. అండ్ ఇవి ఇప్పుడైతే ఇవైతే ఇప్పుడు కనిపించాయి చూడండి, అప్పుడు బ్యాంగిల్స్ అనమాట.
అలానే ఉన్నాయి చూడండి. ఇప్పటికి బ్యాంగిల్స్ తీసుకొని ఒక ట్వంటీ టూ ఇయర్స్ అయ్యి ఉంటుంది. నా మ్యారేజ్ బిఫోర్ ఎప్పుడో తీసుకున్నవి. సో నా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు seventeen years, seventeen year running అనమాట. బిఫోర్ ఒక three four years before bangles ఇవన్నీ కూడా అప్పటి బ్యాంగిల్స్. అండ్ దీంట్లో చెప్పాను కదా, డైలీ యూస్కి మనకి బ్యాంగిల్స్ ఏమైనా కావాలి గాజు గాజులు అంటే గమ్ముని ఇందులో దొరుకుతాయి అనమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు అండ్ ఇంట్లో కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకొక బాక్స్ అనమాట. అయితే ఇది బ్యాంగిల్స్ అయితే కాదు, చూడండి దీంట్లో హెయిర్ క్లిప్స్, ఇవన్నీ watches, sticker packets, kajal pencils, kajal pencils, lipstick, ఇంకా ఇలాంటివన్నీ ఇలా ప్యాక్ చేసి పెట్టుకుంటా అనమాట. ఇవన్నీ ఇలా నీట్గా పెట్టుకుంటే మనకి తొందరగా దొరుకుతాయి అన్నమాట, ఎక్కడే ఉన్నాయో కూడా తెలుస్తాయి. సో ఇవన్నిటికి ఒక బాక్స్ అయితే పెట్టుకుంటాను నేను మొత్తం. ఇంకా అన్ని క్లిప్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. సో ఈ బాక్స్ ఇలా యూజ్ చేస్తాను అనమాట. ఇది యాక్చువల్లీ ఒక శారీతో వచ్చిన బాక్స్. సో ఇదొకటి. అండ్ దీంట్లో కూడా again bangles, daily use bangles, daily use bangles. ఇదిగోండి, ఇది కూడా నా మ్యారేజ్ బిఫోర్ బ్యాంగిల్ అనమాట. ఇవి కూడా ఒక పేరు ఉన్నాయి, దీంట్లో ఉన్నాయన్నీ. సో అవి ఇంకా అగైన్ దీంట్లో ఇవన్నీ కూడా బిందీస్ అనమాట. అండ్ ఈ బిందీస్కి కూడా ఒక మెమొరీ ఉంది, షేర్ చేస్తా. సో దీంట్లో కొన్ని కొన్ని అన్నీ నేను తీసుకున్నవి. అండ్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది. ఇది ఫస్ట్ మా హస్బెండ్ నన్ను చూసి వెళ్ళాక ఢిల్లీలో ఉండేవారు అనమాట. అప్పుడు ఢిల్లీ మార్కెట్ నుంచి తీసుకొచ్చిన బిందీస్ అనమాట ఇవన్నీ కూడా. మీకు కనిపిస్తున్నాయా చూసారా? ఇవి మంచి ఫేమస్ అనమాట. అప్పట్లో చాలా బాగా ట్రెండీగా యూజ్ చేసేవారు అందరూ కూడా. ఇవి ఒక ఫార్టీ ప్యాకెట్స్ తెచ్చారండి. ఇదిగోండి, ఇవి ఇప్పటికీ కూడా యూజ్ చేయలేదు, బట్ అలానే ఉంచుకున్నాను. ఇదిగోండి ఇవి ఇవి అయితే ఇవి చాలా మందికి ఇచ్చేసాను అనమాట. బట్ నా మెమొరీ కింద ఒక త్రీ టు ఫోర్ ప్యాకెట్స్ అయితే ఉంచుకున్నాను. ఈ వీటికి కూడా సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ అండి, ఇవి కూడా సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ బిందీస్ అనమాట. సో ఇవన్నీ కొన్ని కొన్ని మెమొరీస్ అన్నీ ఉంటాయన్నమాట నా దగ్గర. అందుకే మీతో నేను నాకు షేర్ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. అండ్ ఇవన్నీ కూడా ఇంక ఇందులో పెట్టేస్తాను. దీంట్లో స్పేస్ లేక ఇంకా బ్యాంగిల్స్ అన్నీ కూడా సగం బ్యాంగిల్స్ ఇలా పెట్టుకుంటాను అనమాట. అయితే ఇవి కూడా అన్నీ మంచి బ్యాంగిల్సే. ఇలా కవర్ చేసి పెట్టుకుంటే బ్యాంగిల్స్ కూడా మనకి పాడవు అనమాట మెయిన్. ఇంకా ఇప్పుడే వచ్చాం కాబట్టి ఇంకా కొద్ది కొద్దిగా అయితే నేను అప్గ్రేడ్ చేసుకోవాలి నా దగ్గర ఉన్నవన్నీ కూడా. అండ్ తర్వాత నా దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా నేను ఇంకొక వ్లాగ్ చేసి పెడతాను. ఈ వ్లాగ్ అయిపోయాక నెక్స్ట్ వ్లాగ్లో మీకు షేర్ చేస్తాను. ఇవి నా దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్ అనమాట. సో పక్కన పెడతాను, తర్వాత చూపిస్తాను. అండ్ ఇలా అయితే నేను మొత్తం అరేంజ్ చేసి ఉంచుకుంటాను. ఎన్ని సో మెనీ బాక్సెస్ ఉన్నాయన్నమాట దీంట్లో కూడా అన్నీ నాకు కావాల్సినవి అని. అండ్ తర్వాత నేను ఇలాంటి బ్యాగ్స్ మనకి ఏమైనా దొరికాయంటే ఇలాంటి బ్యాగ్స్లో కూడా స్టోర్ చేసుకుంటాను. దీంట్లో చూసారు కదా మొత్తం కామ్స్ అన్నీ ఉంటాయన్నమాట. అండ్ ఇది ఒక్కటి మన దగ్గర ఉందంటే, ఇలాంటిది జిప్లాక్ బ్యాగ్ ఒక్కటి ఉందంటే మనం ట్రావెలింగ్స్లో ఎక్కడికి వెళ్ళినా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. నేను అన్నీ కూడా దీంట్లో పెట్టుకుని వెళ్తాను. మీరు నా ట్రావెలింగ్ బ్లాగ్స్ కానీ చూస్తుంటే ఈ బ్యాగ్ నేను చాలాసార్లు యూజ్ చేస్తాను. చాలా లాంగ్ లాంగ్ పట్టుకెళ్ళాను అనమాట. దీంట్లో నాకు కావాల్సినవన్నీ వచ్చేస్తాయి, ఏ టు జెడ్ ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ ఈ బ్యాగ్ ఒక్కటి నేను క్యారీ చేస్తాను ట్రావెలింగ్స్లోని. సో అందుకనే నేను కొత్త కొత్తవి అన్నీ కూడా దీంట్లో పెట్టుకొని ఉంచుకుంటాను. అంటే లాంగ్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం వెతుక్కోకుండా దీంట్లోని ఇలా పట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇదొక బ్యాగ్ ఉంచుకుంటాను ఇప్పుడు కూడా. అండ్ అగైన్ దీంట్లో కూడా అంతే. ఇప్పుడు మొన్న మొన్న కొత్తగా తీసుకొచ్చాను అనమాట ఇవన్నీ సేఫ్టీ పిన్స్ ఇవన్నీ. సో ఇవి కూడా అరేంజ్ చేసుకోవాలి. అండ్ ఈ బ్యాగ్ చాలా బాగుంది కదా, ఇది మా అమ్మమ్మ పంపించింది, అందుకే ఇది కూడా గుర్తుగా ఉంచుకున్నాను. ఇలాంటి చిన్న చిన్నవి ఏంటంటే మంచి మెమొరీస్ కింద ఉంచుకుంటా అనమాట. అయితే ఇవన్నీ కూడా చాలా కాస్ట్ అయినవి మాత్రం కాదు, బట్ ఎనీవే నా దగ్గర ఉన్నవి కాబట్టి అంతా మీకు షేర్ చేస్తాను. సో చూసారు కదా నా బ్యాంగిల్స్ అయితే ఇవే. ఇలా అయితే నీట్గా నేను ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఓన్లీ ఇవాళ ఒక్క రో మాత్రమే క్లీన్ చేశాను అనమాట. అండ్ క్లీన్ చేసి ఈ పేపర్స్ మాత్రం నీట్గా మళ్ళీ కొత్త వేసుకున్నాను. ఇవైతే మనకి నిన్న వాల్పేపర్తో వచ్చాయి కదా, సో వాల్పేపర్తో స్టిక్ అయిన పేపర్స్ అనమాట. సో దాన్ని కూడా వేస్ట్ చేయకుండా రీయూజ్ అయితే చేసుకున్నాను నేను. అండ్ నా దగ్గర ఉన్న వాటిల్లో ఇలా అయితే నేను నీట్గా పెట్టుకుంటాను అనమాట. నాకు ఎక్కడ ఉన్నాయో తెలుస్తుంది. అండ్ నా దగ్గర ఉన్న కలెక్షన్ కూడా మీకు షేర్ చేస్తాను. నా దగ్గర ఉన్నవేమి కొత్త కలెక్షన్ కాకపోయినా అండ్ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను నా కలెక్షన్. అండ్ ఇదేనండి ఇవాళ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ మీకు నచ్చిందనే కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో మీట్ అవుతా. అండ్ ఈ బ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా కొత్త వాళ్ళైతే చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి వన్ షేర్ కూడా చేయండి కంటెంట్ బాగుంది అనుకుంటే. అండ్ వన్ వ్యూ కంపల్సరీ ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ వ్యూ వన్ లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా అనిపిస్తుంది. అండ్ నాకు కూడా తెలుస్తుంది నేను ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు నచ్చుతున్నాయి అని. అండ్ పాత వాళ్ళు ఎప్పటిలాగానే చూసిన వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతే then thanks for watching everybody.